Hi friends, welcome to S V L Vlogs. Please like, share and subscribe.
Hi friends, welcome back to my channel. ఈరోజు మనం తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో భావనారాయణ స్వామి గుడిలో ఉన్నాము. ఈ ఆలయానికి చాలా విశిష్టత ఉంది. ఈ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక క్రింద కనిపిస్తున్న రెడ్ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్కి వచ్చేస్తాయి. కాకినాడకు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న సర్పవరంలో కొలువుతీరిన స్వామివారే శ్రీ భావనారాయణ స్వామి. ఈ ఆలయంలో విష్ణుమూర్తి స్వయంభూగా వెలిసారు కాబట్టి ఈ ఆలయానికి విశేషమైన ప్రాముఖ్యత లభించింది. ఈ ఆలయం ఐదు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఆలయంగా చెప్తూ ఉంటారు. ఇక్కడ స్వయంభూగా వెలిసిన ఈ భావనారాయణ స్వామిని దర్శించుకుంటే నూట ఎనిమిది నారాయణ క్షేత్రాలను దర్శించుకున్న పుణ్యం కంటే ఎక్కువ లభిస్తుందని ఇక్కడ అర్చకులు చెప్తున్నారు. దూరపు కొండలు నునుపు అన్నట్లుగా ఎక్కడో మనకు దూరంగా ఉన్న క్షేత్రాలు విశేషాలు తెలుసుకోవడానికి చూపిన ఆసక్తి మనకు దగ్గరలో మన చుట్టూ ఉన్న క్షేత్రాలు వాటి విశిష్టత తెలుసుకోవడానికి మనకు ఉండదు. అలా మేము ఎన్నో సంవత్సరాలుగా కాకినాడ దగ్గరలోనే ఉన్న ఇప్పటి వరకు ఈ సర్పవరంలో ఉన్న భావనారాయణ స్వామిని దర్శించుకోలేకపోయాము. మాఘమాసంలో ఈ ఆలయం చాలా రద్దీగా ఉంటుంది. ముఖ్యంగా మాఘ ఆదివారం రోజున విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. ఆ రోజు చాలా రద్దీగా ఉంటుంది. చూడండి, ఆలయ ప్రాంగణంలో ఉన్న కాళీయ మర్దనం ఆకారంలో ఉన్న గోపాలకృష్ణుని అందమైన రూపం చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఈ ఆలయం స్థల పురాణం విషయానికి వస్తే, ఒకరోజు దేవతల సభ జరుగుతుండగా త్రిలోక సంచారి అయిన నారద మహర్షి అక్కడకు వచ్చి నిరంతరం నారాయణ ధ్యానంలో ఉండే తనకు మాత్రమే విష్ణుమాయ తెలుస్తుందని గొప్పగా చెబుతాడు. ఆ తర్వాత భూలోక సంచారానికి వెళ్ళిన నారదుడు అక్కడ ఉన్న సరస్సులో పవిత్ర స్నానం ఆచరించేందుకు దిగి స్త్రీగా మారుతాడు. ఇదంతా విష్ణుమాయ వల్లనే జరుగుతుంది. పిఠాపురాన్ని పాలించే నికుంఠమని మహారాజు స్త్రీ రూపంలో ఉన్న నారదుణ్ణి చూసి ఇష్టపడి పెళ్లి చేసుకుంటాడు. కొన్నాళ్లకు వారికి అరవై మంది సంతానం కలుగుతారు. వారి పేర్లే మన తెలుగు సంవత్సరాలైన ప్రభవ, విభవ, విళంబి, వికారి ఇలా మొదలైనవి. కొన్ని సంవత్సరాల తర్వాత నిపుంజయ మహారాజుతో జరిగిన యుద్ధంలో రూపంలో ఉన్న నారద మహర్షి భర్త సంతానం మరణిస్తారు. పుత్రశోకం, భర్త మరణంతో దుఃఖంలో ఉన్న నారదుడు తనకు మొదట ఎక్కడైతే రూపం మారిందో ఆ సరస్సు ఒడ్డునే కూర్చుని దుఃఖిస్తూ ఉంటాడు. అప్పుడు బ్రాహ్మణ రూపంలో వచ్చిన శ్రీ మహావిష్ణువు ఎడమ చేయి తడవకుండా సరస్సులో స్నానం చేయమని చెప్తాడు. అలా చేయగానే నారదుడు తన ముందు రూపం పొందుతాడు. కానీ ఎడమ చేయి మాత్రం గాజులతో స్త్రీహస్తంగానే ఉండిపోతుంది. ఆ క్షేత్ర మహత్యం తెలుసుకుని నారదుడు పశ్చాత్తాపం పొంది అక్కడే తపస్సు చేయడం ప్రారంభిస్తాడు. అందుకు మెచ్చిన ఆ శ్రీమన్నారాయణుడు రాజ్యలక్ష్మి సమేతంగా భావనారాయణుడుగా దర్శనమిస్తాడు. ఆ స్వామివారిని నారదుడే సర్పవరంలో ప్రతిష్ఠించాడని, ఆయన రూపం మారిన సరస్సు ముక్తికుండమని పురాణాల్లో పేర్కొన్నారు.
ఆ తరువాతి కాలంలో ఈ క్షేత్రంలో అనంతుడు అనే సర్పం భావనారాయణ స్వామిని స్మరిస్తూ జపిస్తూ ఉండేదట. ఆ సర్పం భక్తికి మెచ్చి భావనారాయణ స్వామి మొట్టమొదటిసారిగా ఆ సర్పానికి దర్శనమిచ్చి వరం ఇచ్చాడట. అందుకే ఈ ప్రదేశానికి సర్పవరం అని పేరు వచ్చింది.
ఈ భావనారాయణ స్వామి నక్షత్రము సూర్యుడి నక్షత్రము ఒకటే కావడం వలన రథసప్తమి రోజు కూడా ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతాయి. అలాగే వైశాఖ శుద్ధ ఏకాదశి రోజున ఈ స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ కళ్యాణానికి చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ వచ్చి వీక్షిస్తూ ఉంటారు. ఇవండి ఈ ఆలయం యొక్క విశేషాలు. ఈసారి కాకినాడ వచ్చినప్పుడు సర్పవరంలో ఉన్న శ్రీ భావనారాయణ స్వామి వారిని తప్పకుండా దర్శించుకోండి.
నారాయణ నారాయణ జయ గోపాల హరే. విశ్వామిత్రమఖత్ర వివిధ పరాసు చరిత్ర ధ్వజ వజ్రాంకుశపాద ధరణీసుత సహమోద నారాయణ నారాయణ జయ గోవింద హరే. నారాయణ నారాయణ జయ గోపాల హరే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.